కె విశ్వనాథ్ సిరిసిరిమువ్వ చిత్రాన్ని హిందీలో సర్గం అనే పేరుతో పునర్నిర్మించడానికి వేరే హీరోయిన్ అనుకున్నారు. కానీ సిరిసిరిమువ్వలు సినిమాలో అంత బాగా నటించిన జయప్రద పాత్రను వేరెవరూ పోషించలేరని తెలుసుకుని జయప్రదనే సర్గం సినిమాలో కూడా హీరోయిన్ గా పెట్టుకున్నారు విశ్వనాథన్ గారు. ఈ సినిమా ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బాలీవుడ్ కు పరిచయం అయ్యారు జయప్రద. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అందుకుంది. అక్కడ కూడా ఆమె స్టార్ ఇమేజ్ ని పెంచుకున్నారు ఈ సినిమా. అంతేకాకుండా ఆమె ఉత్తమ నటిగా కూడా తన మొదటి ఫిలింఫేర్ నామినేషన్ ను సంపాదించుకున్నారు. అప్పుడే బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన ఆమెకు హిందీ మాట్లాడడం రాకపోవడంతో పెద్దగా సినిమా అవకాశాలేమీ అక్కడ దక్కించుకోలేకపోయారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విమర్శకుల ప్రశంసలు పొందిన తమిళ చిత్రమైన ఫార్టీ సెవెన్ నాటకాల్లో నటించారు. మరియు అదే సమయంలో చిత్ర నిర్మాత కె బాలచందర్ ద్వారా తెలుగులోకి రూపొందించిన నలభై ఏడు రోజుల్లో కూడా ఈమె హీరోయిన్ గా చేశారు. ఈ సినిమాలో ఈమెకు జంటగా చిరంజీవి గారు నటించారు. ఆమె బిజీగా సినిమాలు చేస్తూ ఉన్న సమయంలోనే ఓ పక్క హిందీ కూడా మాట్లాడటం, రాయటం కూడా నేర్చుకున్నారు. పూర్తిగా హిందీ మాట్లాడటం వచ్చిన తర్వాతే దర్శకుడు కె విశ్వనాథన్ గారు ఆమెకు కామ్చోర్ అనే సినిమాలో తిరిగి అవకాశం ఇచ్చారు. ఈ సినిమాలో సొంతంగా తానే డబ్బింగ్ చెప్పుకునే స్థాయికి హిందీ మాట్లాడడం నేర్చుకున్నారు జయప్రద. అక్కడి నుంచి ఆమెకు హిందీలో ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి.